Hi friends, welcome to my channel. నేను మీ రేణు. ఎలా ఉన్నారు అందరూ? అందరూ సూపర్గా ఉన్నారు కదా. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు టూ డిజైన్స్ అయితే పెడుతున్నాను. వీడియో అక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నేను ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది, సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ డిజైన్ వచ్చి చేయడానికి ఫోర్ థౌజండ్ తీసుకుంటాము. అలాగే మనకి ఈ డిజైన్లో ఎక్కువ బీడ్స్ వర్క్ ఉంది చూడండి. మనకి మొత్తం అంతా full beads work. Beads work అని వచ్చినప్పటికి ఎలా అవుతుందంటే డిజైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ కన్నా బీడ్స్ కుందన వేస్తే వర్క్ వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. Thread work only thread work అయితే కొంచెం డల్గా అనిపిస్తుంది అనమాట. మనం హెవీ వర్క్ చేసినప్పుడు బాగా హెవీగా కనిపించాలి, బాగా కనిపించాలన్నప్పుడు బీడ్స్ వర్క్ వేసుకుంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే మనం బీడ్స్ కుట్టేసిన తర్వాత మధ్యలో లీఫ్ని అయితే కుడుతున్నాము. లీఫ్ కుట్టేసిన తర్వాత బీడ్స్ వేసుకోవచ్చు. ఇలా బీడ్స్ మొత్తం కుట్టేశాక కూడా మనం లోపల లీఫ్ని అయితే ఫిల్ చేసుకోవచ్చు. నేను లాంగ్ అండ్ షార్ట్ వేస్తున్నాను, అది క్రాస్గా వేస్తున్నాను, జెరీ థ్రెడ్తో వేస్తున్నాను అనమాట. అలాగే మీకు శారీలో కలర్స్ని బట్టి మీరు థ్రెడ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నాను కదా. ఇందులో క్రీమ్ కలర్ని కూడా యూజ్ చేస్తాము. మీ శారీలో గ్రీన్ ఉంటే గ్రీన్, పింక్ ఉంటే పింకు, బ్లూ ఉంటే బ్లూ, అలాగే మీ కలర్ కాంబినేషన్ చూసుకొని ఈ మధ్యలో గోల్డ్ బీడ్స్ అయితే గోల్డ్ కలరే, బీడ్స్ అయితే గోల్డ్ కలర్తోనే మీరు బీడ్స్ వర్క్ చేసుకుంటారు. లోపల వేసే థ్రెడ్స్ వచ్చి శారీలో టూ కలర్స్ ఉంటే టూ, త్రీ కలర్స్ ఉంటే త్రీ, ఆ థ్రెడ్స్ అయితే మ్యాచింగ్ తెచ్చుకొని ఈ లీఫ్లో అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది, శారీలో మ్యాచ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా జెరీ థ్రెడ్ని అయితే మనం కంపల్సరీగా యూజ్ చేస్తాము. జెరీ థ్రెడ్ తీసుకోండి. ఓకేనా? బీడ్స్ వర్క్ ఇలా ఉంటుంది. ఇలాగ ఫస్ట్ ఇలా మనం డిజైన్ బీడ్స్ వర్క్ చేసేసుకున్న తర్వాత మధ్యలో మనం లీఫ్ని అయితే ఫిల్ చేసుకోవచ్చు అనమాట. కింద చెక్స్ వచ్చి కూడా మనం స్కేల్తో గీసేసుకొని బీడ్స్ వర్క్ చేసుకోవచ్చు. ఇంకా ఈ డిజైన్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. మీరు ఇలాగ కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనేసి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. మీకు ఇలా డిజైన్స్ ఎందుకు పెడుతున్నానంటే మీరు ఆల్రెడీ చాలా వరకు వర్క్ అయితే నేర్చేసుకున్నారు. బ్లౌజ్ మీద ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుందని అనేసి నేను ఇలాగైతే డిజైన్స్ పెడుతున్నాను. ట్రేస్ పేపర్ అనమాట. ఒక పక్కన పెన్సిల్తో గీసుకొని అది ఫోల్డ్ చేసేసి బ్లూ కార్బన్ పేపర్తో మనం ప్రింట్ వేస్తే ఒక ఆ డిజైన్ వచ్చి ఇటు సైడ్ పడుతుంది. అందుకే ఒక పక్కన బ్లూ కలర్లో, ఒక పక్కన లైట్గా కనిపిస్తుంది పెన్సిల్ వచ్చి. ఇది వచ్చి ఇంకొక డిజైను. ఇదైతే చాలా సింపుల్ డిజైను. దీని ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఈ వర్క్ అయితే వన్ వీక్లో అయితే వర్క్ అయితే చేసేసుకోవచ్చు. అది ఫస్ట్ వన్ అయితే మీకు కనీసం twenty five days thirty days పడుతుంది ఇంట్లో వర్క్ చేసుకొని.
మీరు ఇంట్లో వర్క్ అంతా చేసుకొని బ్లౌజ్ వర్క్ చేయాలి కాబట్టి మీకు థర్టీ డేస్ అలా పడుతుంది. కొంచెం ఫాస్ట్గా కుట్టారనుకో ఒక ట్వంటీ డేస్కి కూడా మీరు వర్క్ అయితే ఇంట్లోనే కూర్చొని మెటీరియల్ వర్క్ తెచ్చుకుంటే, ఓన్లీ మీరు మెటీరియల్ వర్క్ తెచ్చుకుంటే మీరైతే వర్క్ అయితే మీరే సొంతంగా వర్క్ అయితే చేసుకోవచ్చు. దీనికైతే బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. మీరైతే ఒక త్రీ హండ్రెడ్ మనీ పెట్టి మెటీరియల్ తెచ్చుకుంటే మీరే సొంతంగా వర్క్ చేసుకోవచ్చు. కుందన్ వర్క్ ఆల్రెడీ మీకు వచ్చు, బీడ్స్ వర్క్ వచ్చు మీకు, లాంగ్ అండ్ షార్ట్ కుడతారు కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. థ్రెడ్ వర్క్ అనేది ఎక్కువ లేదు. బీడ్స్ రెండు రెండు బీడ్స్ వేసేసి గొలుసు కుట్టు వేసుకుంటారు. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మీరు పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి ఈ వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే సొంతంగా చేసుకుంటారు కాబట్టి ఇంకా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ఈ డిజైన్ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. మరి డిజైన్ అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇది ఫ్రంట్, మన బ్యాక్ ఎలాగైతే వేస్తామో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే వస్తుంది మనకి డిజైన్ వచ్చి. ఇలా శారీలో కలర్స్ గ్రీన్ కలర్ వస్తే గ్రీను, పింక్ వస్తే పింక్, ఏది రెడ్ వస్తే రెడ్ అలాగనమాట. హ్యాండ్ సేమ్ మనం ఏది అదే వేసేసామో మీకు మార్చుకోవాలనుకుంటే మీరు డిజైన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ బుటీస్ వేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you friends, thank you so much. Bye.